ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని మాట వింటే, యెహోవా మాట వింటే, యేసయ్య మాట వింటే మనం అద్భుతాలు చూస్తాం, మన ఆశ్చర్యకార్యాలు చూస్తాం. మనము మనం ఊహించినట్టుగా, మన ఆలోచనకు, మన జ్ఞానానికి అందనివి చూస్తాం అన్నమాట. అందుకే అంటాడు, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ ఆలోచనలు నా ఆలోచనలు వంటివి కావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక మనిషి జ్ఞానము, ఒక మనిషి ఆలోచన, ఒక మనిషి ఎంతవరకు అంటే తన స్థాయి వరకే ఆలోచించగలుగుతాడు. కానీ మహాదేవుడు, సైన్యములకు అధిపతి యెహోవా, సృష్టికర్త, సర్వ సృష్టికి ఆది సంభూతుడు, విశ్వకర్త, విశ్వానికి అధిపతి, మాట చేత మహత్తరమైన ఈ మహాలోకాన్ని, విశ్వాన్ని చేసిన యెహోవా దేవుడు ఆయన ఒకే మాట అంటున్నాడు, నా మాట వింటే, నా మాట వింటే నువ్వు అద్భుతాలు చూస్తావు, నా మాట వింటే నువ్వు ఆశ్చర్యకార్యాలు చూస్తావు, నా మాట వింటే నీ సమస్యలు పోతాయి, నా మాట వింటే నీ పరిస్థితులు చక్కబడతాయి, నా మాట వింటే నీకు శాంతి వస్తుంది, నా మాట వింటే నీకు సమాధానం, నా మాట వింటే నువ్వు ఆశీర్వాదముగా ఉంటావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటను మీరు గుర్తుపెట్టుకోండి. యేసుక్రీస్తు నామములో యెహోవా మాట, దేవుని మాట మనం వినగలిగినట్టయితే ఖచ్చితంగా మనం ఆశ్చర్య కార్యాలు చూడగలుగుతాం ఆయన మాట వింటే.